Praveen గారు నమస్కారం.
Congratulations, morning.
Thank you, thank you very much, thank you.
You got national award. Thank you.
సినిమాకి వచ్చి
Yeah.
Next regional Telugu నమస్కారం.
Already నిన్న కంప్లీట్ చేశారు రోడ్.
శ్రీనివాస్ గారు మీ గురించి మా హరికృష్ణ గారు చెప్తుంటారు వచ్చినప్పుడల్లా మీరు మీ టీం అంతా.
She my ED నుంచి అంజనా.
ఎవరమ్మా మీది?
Is our ED sir.
3 months you to start the work అన్నారు
Bharat గారు వచ్చారు యాక్చువల్ ఆ రోజు మీటింగ్ కూడా.
శ్రీభరత్ గారు. ఆయన జేఎస్ఆర్ ప్రసాద్ గారు వచ్చారు కదా, బోర్డు మెంబర్.
అవును, ఎడిషనల్ ల్యాండ్ కూడా ఆల్రెడీ మనం హ్యాండ్ ఓవర్ చేస్తాం సార్. మీరు ఆ పక్కన ఎడిషనల్ ల్యాండ్ కూడా హ్యాండ్ ఓవర్ చేస్తాం.
మొత్తం 21 acres ఊరు ఉంటాయి కదా డెవలప్మెంట్ ఫైల్స్ అన్ని ఇచ్చి, ఎందుకంటే మేము ఇండస్ట్రియల్గా బాగా డెవలప్ చేసేస్తున్నాం హిందూపూర్.
అవునండి, నిన్న అనంతపూర్ యాక్చువల్లీ. అవును, లాస్ట్ టైం గొల్లపల్లి వాటర్ సప్లై నుంచి వచ్చారు కదా
చాలా ఫాస్ట్గా వెళ్తున్నారు సీఎం గారు. ఈ ఆయన స్పీడ్కి మనం అందుకోవాలి, సీఎం గారి స్పీడ్కి మనం అందుకోవాలన్నమాట. ఇప్పుడు
మాకు.
అంటే మొత్తం చేస్తున్నాం, ఊరికే భూమి పూజ చేసి మొదలు పెట్టాడు.
అవును, మామూలుగా బట్
ఇదివరకు చేసిందే మనం.
లాస్ట్ టైం రిక్వెస్ట్ ఇస్తే మనం కూడా బుక్ చేస్తామండి లైన్స్ కూడా.
అవునండి.
నార్త్, ఈ పక్కనంతా నార్త్ మాట ఇది.
ఈ ఫ్రంట్ ఇది మీకు సర్వీస్ రోడ్డు.
లేదు, ఇది మెయిన్ రోడ్.
అదే అదే మా గేట్లు పెట్టడం ఉన్నప్పుడు అది సర్వీస్ రోడ్డే కాదండి.
డైరెక్ట్ ఇది ఈ రోడ్డు అండి. ఇది
ఏం చేశానంటే ఇక్కడ ఒక రోడ్డు ఉందండి, కాకపోతే ఏంటంటే ఇది ఒరిజినల్గా ఇది, అందుకే ఇక్కడ రోడ్డు వాడట్లా, క్లోజ్ చేశారు.
క్లోజ్ చేశారు. ఇది సార్ మనకి ఈస్ట్ పెంచుకున్నాం, ఇప్పుడు
అవును అవును,
ఈస్ట్ పెంచాం, ఇది
పెంచాం.
ఇదంతా ఈస్ట్.
ఇది ఇది ఇది
ఇది
ఇప్పుడు మొన్న మనం అనుకున్నట్టు ఈ రోడ్డు ఇక్కడ కట్ అయిందండి.
ఇదంతా పెంచాం. ఇటు ఆగండి, ఎటువైపు నుంచి ఎటు పెంచినారు?
ఇది రోడ్డు ఉంది సార్, ఇక్కడ రోడ్ ఇది 17 మీటర్స్ రోడ్ ఉందండి ఇక్కడ.
ఈశాన్యం ఇదండి, వే ఇక్కడ ఉండాలండి,
ఇది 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 సారీ
50 మీటర్స్, 180 feet.
Entrance ఇక్కడ ఉండాలి.
180 ఒకటి ఎంట్రన్స్ సౌత్ ఈస్ట్
ఇక్కడ కుదరదండి, ఈ ఎంట్రన్స్ ఇక్కడ కుదరదు.
ఏదండి ఇది ఇక్కడే, సారీ ఇక్కడ ఇక్కడ తీసుకుని ఇక్కడ ఒకటి తీసుకుంటాం.
ఇది ఈ రెండు కూడా నెంబర్ 1 ప్లేస్.
29 పాయింట్ ఎంతో తీసుకున్నారు, ఇటు 50 వస్తా ఉన్నారు, ఇటు 50 ఎందుకని నేను క్వశ్చన్ చేస్తున్నాను. వాళ్ళు ఏమంటారంటే ఇది ఫ్రీ టర్న్ కదా అది వాళ్ళు చెప్పేది. ఫ్రీ టర్న్ అప్పుడు మనం ఎక్కువ యాక్సెస్ ఇవ్వాలి. నేనన్నాను ఇక్కడ చెక్ పోస్ట్ వచ్చి ఇక్కడ మీకు జామ్ అవుతుంది కదా, దీని పరిష్కారం తేల్చండి ముందంట.
సుమారుగా ఇది ఎన్ని ఫీట్లు?
ఇప్పుడు ఎంత చేసినా నేను హైదరాబాద్ విషయం మాట్లాడుతున్నాను, ఎంత ఇది మీరు వైట్ చేసినా ఇక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుంది.
అవును.
ఇక్కడ మీరు ముందు ఒక ఫ్లైఓవర్ ఏదో కట్టి దాని తర్వాత దీని గురించి ఆలోచించండి అంట.
ఓకే. దాంట్లో పేర్లు పెట్టమన్నారు. గాంధీ గారు, బొర్రా గాంధీ గారు. వాయిస్ పెట్టు, వాయిస్.
అదే
ఇదే కదా మీరు చెప్పేది.
ఇక్కడ పార్కింగ్ పెట్టచ్చుగా,
ఇంటర్నల్లీ మీరు మాస్టర్ ప్లాన్ చేసుకోవచ్చు కంప్లీట్గా.
ఇంటర్నల్గా మేము చేసుకోవచ్చు.
Just will have some zonal regulations ఉన్నాయి, చాలా ఎక్కువ పోతుంది, బట్ అది చూసుకోవాలి.
చాలా ల్యాండ్ పోతుంది. ఇది పెట్టుకోవచ్చు అలా.
మీకు పార్కింగ్ బఫర్ అవన్నీ కలిపి.
బ్రాండు బసవతారకం ఉన్నది.
క్యాంప్ కూడా పెట్టారు ఇక్కడ, యాక్చువల్లీ క్యాన్సర్ క్యాంప్ కూడా పెట్టారు మొన్న మాకు తుళ్ళూరులో. Thank you so much.
దానికి ఓకే చేద్దామండి. వీళ్ళు ఈ బిల్డింగ్కి పొడవు ఏంటో వెడల్పు నాకు పంపిస్తా అన్నారు. నేను ఆయన కట్టిస్తానండి, మీకు పంపిస్తామన్నానండి.
ఇప్పుడు ఆయన అడగండి,
తుళ్ళూరు ల్యాండ్లో.
తేడా ఏముంటుంది ఇప్పుడు? ఇది అడగండి, కాలం ఇప్పుడు పూజ చేస్తే ఎంత లోపలికి వెళ్ళాలి? అకౌంట్ స్ట్రక్చర్ డిజైనర్స్ బెంగళూరులో ఉన్నారు కదా.
లోపలికి డెప్త్ లోపలికి.
అది మనం ఢిల్లీ వెళ్ళడం జరిగింది. ఈ హిందూపూర్ నియోజకవర్గ అభివృద్ధి కోసం సీఎం గారు కూడా ఎంతో దృష్టి పెడుతున్నారు. ఎందుకంటే బాగా భౌగోళికంగా మంచి అవకాశం ఉంది. నాన్నగారి నుంచి కూడా ఆయన దూరదృష్టి. అప్పుడు ఈ ఎయిర్పోర్ట్ రాలేదు, ఏమి రాలేదు, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఎక్కడో బెంగళూరు సిటీలో ఉండేది. మరి అప్పుడే ఆయన ఈ యొక్క పారిశ్రామిక ఇండస్ట్రియల్ ఎస్టేట్ వాడ, పారిశ్రామిక వాడ ఆనాడు ప్రారంభించడం మొదలుపెట్టారు. అప్పుడు బ్రహ్మాండంగా అన్ని ఇండస్ట్రీస్ వచ్చినాయి. అనుకోకుండా ఇప్పుడు ఆయన దురదృష్టి అలా ఉంటుంది. మరి ఇవాళ ఎయిర్పోర్ట్, బెంగళూరు ఎయిర్పోర్ట్ కూడా మాకు ఎంత ఒక 40 నిమిషాలు అక్కడి నుంచి అది ఏదైతే ఇండస్ట్రియల్ కారిడార్, అదే మన కొడికొండ చెక్ పోస్ట్ అక్కడి నుంచి బెంగళూరు ఎయిర్పోర్ట్ నుంచి. సో ఇవాళ అందరూ కూడా దృష్టి టోటల్గా మన హిందూపూర్ మీదే ఉంది. ఇండస్ట్రియల్గా డెవలప్మెంట్, ఇప్పుడు ఏరోస్పేస్ రాబోతుంది, దాని తర్వాత రేపు ఎన్నో ఎన్నో వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు రావడానికి. సో దానికోసం మరి ఏదైనా సర్ఫేస్ ట్రాన్స్పోర్టేషన్ చాలా ఇంపార్టెంట్. ఏ దేశ అభివృద్ధికైనా ముందు మన రోడ్లు. అదే కాన్సెప్ట్తో ఇవాళ మన ప్రభుత్వం అయితే తెలుగుదేశం ప్రభుత్వం ఇంతకుముందు ఎక్కడికక్కడ మారుమూల ఉన్న గ్రామాలను కూడా తీసుకొచ్చి రోడ్లు కనెక్టివిటీ చేయడం జరిగింది. దానివల్ల ఎన్నో సౌకర్యాలు, వాళ్ళు పండించిన పంటలు కానీ, లేకపోతే ఏమన్నా రోగులు ఉన్న వాళ్ళ సరైన సమయానికి వాళ్ళకి వైద్యం అందించడానికి కానీ అన్ని రకాలుగా సర్ఫేస్ ట్రాన్స్పోర్టేషన్ అనేది ఇంపార్టెంట్. సో ఇవాళ కొన్ని కొన్ని లింక్ రోడ్లు ఉన్నాయి మాకు, ఇంటర్ స్టేట్ లింక్ రోడ్లు ఉన్నాయి. అంటే రేపు వచ్చే పారిశ్రామికవేత్తలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా త్వరగతిన వాళ్ళ ఏదైతే ఉత్పత్తి చేస్తారో అవన్నీ కూడా సరఫరా చేయడానికి. సో ఆ రోడ్ల కోసం కూడా గడ్కరీ గారిని కలవడం జరిగింది. ఆయన అలాగే హిందూపూర్ రింగ్ రోడ్డు, తర్వాత సోమందేపల్లి నుంచి కనెక్టివిటీ ఉంది అక్కడికి యలహంక అంటే ఎయిర్పోర్ట్ అక్కడికి, దాంతో ఒక 6 లేన్ రోడ్డు మేము అడిగాము. అది కూడా ఆయన చాలా బాగా స్పందించారు దానికి. ఎందుకంటే ఉన్నదే ఇప్పుడు ఒక 100 ఇండస్ట్రీస్ ఉన్నాయి ఇక్కడ, 32,000 పైచులకు ఉద్యోగ పనిచేసే వాళ్ళు ఉన్నారు ఇక్కడ. ఇంకో 50,000 ఇప్పుడు వస్తున్నాయి పరిశ్రమలు కాబట్టి పెరుగుతుంది. సో దానివల్ల ఆయన కలవడం జరిగింది. ఈ అమరావతి కూడా శరవేగంగా పనులు జరుగుతున్నాయి. సో అక్కడ కూడా అది మేము చెప్పాను, మాకు భౌగోళికంగా అది ఒక రాజధానిగా, ఆంధ్ర రాష్ట్ర రాజధానిగా మరి మొత్తం ప్రాంతం అంతా కూడా